హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తుల దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి వీలైతే నది లేదా సముద్రంలో స్నానం చేయండి, లేదా ఇంట్లోనే చన్నీటి స్నానం చెయ్యండి. ఇంట్లో నైవేద్యం సమర్పించి పూజ చేసుకొని శివాలయాలను సందర్శించి 365 ఒత్తులు వెలిగించాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయితే నిత్యం ధూప దీప నైవేద్యాలు ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. నిత్యం ఇంట్లో దీపం వెలిగించడం శుభప్రదం. కానీ సమకాలీన జీవితంలో సంవత్సరంలో కొన్ని రోజుల్లో దీపాన్ని వెలిగించలేని వారికి కార్తీక పౌర్ణమి నాడు ఓ పద్ధతిని సూచించారు పెద్దలు. సంవత్సరానికి 365 రోజులు కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున 365 ఒత్తులను జత చేసి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కానీ లేక దగ్గరలో ఉన్న దేవాలయంలో కానీ వాటితో దీపం వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల ఏడాది మొత్తం దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుందని పెద్దలు చెబుతారు. 365 ఒత్తులు వెలిగించే ఒక గంట ముందే ఈ ఒత్తులను ఆవు నేతిలో నానబెట్టుకోవాలి. ఈ 365 ఒత్తుల దీపం వెలిగించటం కోసం ముందుగా దీపం వెలిగించే ప్రదేశాన్ని పసుపు నీటితో శుభ్రంగా అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గుపై పసుపు, కుంకుమ, అక్షితలు పూలతో అలంకరించుకొని దానిపై పసుపు వినాయకుణ్ణి చేసుకొని తమలపాకుపై పెట్టుకోవాలి. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే పసుపు గణపతి ముందు దీపాన్ని వెలిగించుకొని తాంబూలం, ధూపం సమర్పించి గణపతి పూజ చేయాలి. వినాయక పూజ చేసిన తర్వాత 365 ఒత్తులను వెలిగించుకోవాలి. ఈ 365 ఒత్తులను మట్టి ప్రమిదలో ఉంచి ఆ ప్రమిదను ఒక ఆకుపైన ఇంకొక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఈ 365 ఒత్తులు పెట్టిన ప్రమిదను పెట్టుకోవాలి. దీపారాధన సమయంలో ప్రమిదల్లో నూనె పోసిన తర్వాతనే మనం ముందుగా నూనెలో నానబెట్టిన ఒత్తులు వేసి వెలిగించాలి. ప్రమిదల్లోని ఒత్తులను నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా ఏకహారతితో కర్పూరం వెలిగించి కర్పూరంతో ఒత్తులను వెలిగించాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా దీపం వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని స్వామి నామాన్ని కానీ ఓం నమః శివాయ అనే నామాన్ని కానీ జపించుకోవాలి. ఈ వెలుగుతున్నటువంటి ఈ దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించాలి, లేదా చలిమిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. నైవేద్యం సమర్పించిన తర్వాత చివరిగా కర్పూర హారతిని వెలిగించి ఒత్తులకు చూపించుకోవాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదివితే మంచిది. అలా చదవలేని వారు ఓం నమః శివాయ అనే నామాన్ని జపిస్తూ ఆ పరమేశ్వరుని ధ్యానంలో ఉంటే సరిపోతుంది.
365 ఒత్తుల పూజ తర్వాత బ్రాహ్మణులకు లేదా పండితులకు దానాలు ఇస్తే చాలా పుణ్యం కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.